నమస్కారం.
సఖీ కార్యక్రమానికి స్వాగతం. ముందుగా సఖీ ప్రేక్షకులందరికీ
8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
నాకు ఇవాళ చెప్పలేనంత ఆనందంగా ఉందండి. ఆకాశంలో తేలిపోతున్నంత హాయిగా ఉంది. ఎందుకో తెలుసా? ఈరోజు మనందరి పుట్టినరోజు పండుగ.
ఏంటి ఆశ్చర్యపోతున్నారా? అవునండి, మన సఖీ కార్యక్రమానికి ఈ రోజుకి 8 ఏళ్లు నిండిపోయాయి. మనందరి హృదయ స్పందనని ప్రపంచానికంతా వినిపించేందుకే సఖీ ప్రారంభమైంది.
అవునండి, సఖులందరికీ అందాన్ని, ఆరోగ్యాన్ని, ఆనందాన్ని, సరికొత్త ఆలోచనలను అందించడం కోసం, మన లోపల దాగి ఉన్న కళలను, సఖుల నైపుణ్యాలను వెలికితీయటం కోసం,
అంతేకాదు మనలో ఆత్మస్థైర్యాన్ని, ఆశలని, పట్టుదలని, నూతనోత్సాహాన్ని నింపటం కోసం,
సఖులందరి మధ్య స్నేహవారధుల్ని నిర్మించేందుకు, అందరి గుండె తలుపుల్ని తట్టిలేపేందుకు మీ ముందుకొచ్చింది సఖి. అవును, ఇది మన సఖి, మనందరి సఖి.
సఖి.
ప్రతిభకు వారధి, ప్రతిభకు వారధి, మనకే సఖి, ప్రతిభకు వారధి, మనకే సఖి. కళలైనా కలలైనా మల్లికలాంటి అల్లికలైనా పసిపిల్లల పోషణకైనా సఖీ ఓ సఖీ మనకే సఖీ. రబ రబ పాపరే పాపబా, రబ రబ పాపరే పాపబా. అందాలైనా పొందికైనా అలంకారాలైనా అంతరంగ శోధనకైనా ఆశయాల సాధనకైనా సఖీ ఓ సఖీ నీకే సఖీ అతివకు ఆరతి. సఖీ ఓ సఖీ మనకే సఖీ, మనకే సఖీ, మనకే సఖీ.
ఈటీవీ 2లో 8 వసంతాలు పూర్తి చేసుకుని 9వ వసంతంలోకి అడుగు పెడుతున్న సఖీ ప్రోగ్రాంకి నా శుభాకాంక్షలు.
ఈనాడు వారి సఖీ ప్రోగ్రాం ఈరోజు 9వ సంవత్సరంలోకి అడుగు పెడుతూ ఉంది. 8 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా విజయం సాధించింది. సఖీ ప్రోగ్రాంతో నా అనుబంధం గత 5 సంవత్సరాల నుంచి ఉంది. ఎందరో స్త్రీలకు ఎన్నో విషయాలని సఖీ ప్రోగ్రాం ద్వారా నేర్పించింది. ఇలానే ఎన్నో విజయాలను అందించాలని కోరుకుంటూ సఖీ టీం వారందరికీ మరియు ప్రేక్షకులందరికీ శుభాభివందనములు.
సఖీ ప్రోగ్రాం మేము రెగ్యులర్గా వాచ్ చేస్తుంటాము. ఎంతో మంది మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఈ సఖీ ప్రోగ్రాం ఉంటుంది.
చాలామంది మహిళలకు అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ గురించి కానీ ఇంకా ఎన్నో రకాల విధంగా ఈ సఖీ ప్రోగ్రాం ఉపయోగపడుతుంది. 8 సంవత్సరాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలోకి అడుగుపెడుతున్న సఖీకి శుభాకాంక్షలు.
8 వసంతాలు పూర్తి చేసుకొని 9వ వసంతంలోకి అడుగుపెడుతున్న ETV2 సఖికి నా శుభాకాంక్షలు. అలాగే మా ప్రేక్షకులందరికీ, ముఖ్యంగా మా టీనేజర్స్ అందరికీ శుభాకాంక్షలు.
8వ వార్షికోత్సవం సందర్భంగా సఖీకి నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక కార్యక్రమం ఇంతకాలం కొనసాగించడం అనేది చాలా కష్టదాయకమైన విషయం. అట్లాంటిది 8 సంవత్సరాలు నిరంతరాయంగా ఈ కార్యక్రమం చేయటం అనేది మహిళలకు చాలా లాభదాయకంగా ఉంది.
ఆడవాళ్ళ లేడీస్కి ఎంత బాగా నచ్చుతుందంటే ఆ ప్రోగ్రామ్ చాలా బాగుంది. ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, ఇంటీరియర్ కానీ అన్నిటికీ సంబంధించినంత వరకు డ్రెస్సింగ్ కానీ హోమ్ డెకరేషన్ కానీ చాలా బాగుంది. సఖీ ప్రోగ్రామ్కి 8 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 9వ సంవత్సరంలో ఎంటర్ అవుతుంది. అందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం సఖీ ప్రోగ్రామ్కి.
సఖీకి 8th anniversary సందర్భంగా శుభాకాంక్షలు.
ఇలాంటి సంవత్సరాలు చాలా చాలా చేసుకోవాలని సఖీకి 8వ సంవత్సరం శుభాకాంక్షలు అండి.
నేను సఖీ చూస్తుంటానండి, అది లేడీస్ గురించి చాలా బాగుంటుంది. 8వ వార్షికోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు చెప్తున్నానండి.
ETV ప్రేక్షకులందరికీ సఖీ 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు. లేడీస్కి మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంది అండ్ చాలా తెలియని విషయాలు తెలుసుకోవచ్చు ఈ ప్రోగ్రామ్తో. And I wish them all the best.
ETV 2లో ప్రసారం అవుతున్న సఖీకి 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
సఖీ ప్రోగ్రాం ద్వారా లేడీస్ అందరికీ చాలా యూజ్ఫుల్ విశేషాలు అన్నీ తెలుసుకోగలుగుతున్నాము. చాలా టిప్స్ నేర్చుకున్నాను నేను సఖీ ద్వారా. 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు టు సఖీ.
సఖీకి 8వ వార్షిక శుభాకాంక్షలు అండి. ఈ ప్రోగ్రామ్ మేము రోజు వాచ్ చేస్తుంటాము. ఈ ప్రోగ్రామ్ మూలంగా మేము చాలా విషయాలు తెలియని విషయాలు కూడా అన్నీ మాకు తెలుస్తుంటాయి.
సఖీ ప్రోగ్రామ్ 8 సంవత్సరాలు సక్సెస్ఫుల్గా పూర్తి చేసుకొని 9వ సంవత్సరంలోకి ఎంటర్ అవుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
8వ సంవత్సరం పూర్తి చేసుకున్న సఖీ ప్రోగ్రామ్కి నా శుభాకాంక్షలు.
Happy 8th anniversary for Sakhi. నేను యాక్చువల్లీ యూఎస్లో ఉంటాను. యూఎస్లో ఉన్నా కానీ ఈ ప్రోగ్రామ్ చూస్తాం మేము ఆన్లైన్ అంతా. There are like lots of fans for this programs.
సఖీకి 8వ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
మనందరి జీవితాలను సంతోష తీరాల వైపు నడిపించే దిక్సూచి సఖి. 8 వసంతాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలోకి అడుగు పెడుతోంది మీ సఖి. సఖి ఇలాంటి పుట్టినరోజు పండుగలు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ETV 2 ప్రేక్షకులందరికీ వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఏమండి, ఈ సఖి 8 సంవత్సరాలుగా మిమ్మల్ని అందరినీ అలరిస్తోంది. అందులో నేను కూడా ఒక భాగమైనందుకు చాలా సంతోషంగా ఉంది. అయితే పోయిన సంవత్సరం ఈ ప్రపంచానికి అలాగే సఖీకి ఒక